హలో అండి అందరికీ. ఆగస్టు 26న బాలగోపాల్ జన్మదినమైన కృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరగనున్నాయి. ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన వస్తువులను కొనుగోలు చేయడం వల్ల కన్నయ్య సంతోషిస్తాడు. సంతోషం, శ్రేయస్సు, ఆశీర్వాదాలను తెస్తాడు. జన్మాష్టమి వంటి ఈ ప్రత్యేకమైన రోజున ఏం చేయాలో తెలుసుకుందాము. జన్మాష్టమి రోజున అష్టధాతుతో చేసిన శ్రీకృష్ణ విగ్రహాన్ని కొనొచ్చు. అందులో కన్నయ్య ప్రత్యక్షంగా కొలువై ఉంటాడని నమ్ముతారు. ఈ విగ్రహం ఇంట్లో ఉంటే అన్ని దుఃఖాలు తొలగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. జన్మాష్టమి నాడు ఆవు దూడ మూర్తిని కొనుగోలు చేయొచ్చు. కృష్ణుడికి ఆవులంటే చాలా ఇష్టం. ఎల్లప్పుడూ వాటి సేవలో నిమగ్నమయ్యాడు కన్నయ్య. ఇంట్లో ఆవు దూడ విగ్రహాన్ని ఉంచడం వల్ల వాస్తు దోషం తొలగిపోయి ఆనందం కలుగుతుంది. జన్మాష్టమి నాడు వైజయంతి మాల తెచ్చి కృష్ణుడికి సమర్పించండి. అందులో లక్ష్మీదేవి నివసిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు వైజయంతి మాలను ఇంటికి తెచ్చుకోవడం వల్ల శుభప్రదమని నమ్ముతారు. జన్మాష్టమి నాడు వేణువు, నెమలి ఈకలను ఇంటికి తీసుకురండి. ఇంట్లో నెమలి ఈక ఉంటే కాలసర్ప దోష భయం ఉండదు. అక్కడ వేణువు ఉంటే నెగిటివ్ ఎనర్జీ వృధా అవుతుంది. కుటుంబంలో మాధుర్యం ఉంటుంది. శ్రీహరికి దక్షిణముఖ శంఖం ఎంతో ప్రీతికరమైనది. శ్రీకృష్ణుడు కూడా విష్ణు స్వరూపమే. జన్మాష్టమి నాడు దక్షిణముఖ శంఖం కొని దానిపై నీరు, పాలు పోసి కృష్ణునికి అభిషేకం చేయండి. ఇది వైవాహిక జీవితంలో సంతోషాన్ని తెస్తుందని నమ్ముతారు. ఓం శ్రీ మాత్రే నమః. Thank you for watching. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.